Nagarjuna Sagar ప్రాజెక్టుకు డేంజర్ బెల్ సిగ్నల్ పడనుందా? తెలుగు రాష్ట్రాల ప్రజలకు తాగు సాగునీరు కష్టాలు తప్పవా? జంట నగరాల ప్రజలకు తాగునీటి కష్టాలు రానున్నాయా? ప్రస్తుత సాగర్ ప్రాజెక్ట్ నీటి మట్టం చూస్తే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. వానాకాలంలో నిండుకుండలా ఉన్న ప్రాజెక్ట్ కాస్త వేసవి కాలం వచ్చేసరికి డెడ్ స్టోరేజ్ కి చేరువైంది. కొద్ది రోజుల్లో కోతలకు సిద్ధమవుతున్న అన్నదాతలకు నీటి కోత ఆందోళన కలిగిస్తుంది. ఇక Sagar water latest updates Nalgonda inews ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
Nagarjuna Sagar ప్రాజెక్టు నీటి మట్టం తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు ఆందోళన కలిగిస్తున్న అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత నీటి మట్టం చూస్తుంటే ఐదు వందల పద్దెనిమిది అడుగులకు చేరింది. అంటే మరో ఇరవై రోజుల పాటు సాగునీరు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో తాజా నీటి మట్టం అయితే తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆందోళన, ఆవేదన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం అయితే ఐదు వందల పద్దెనిమిది అడుగులకు చేరింది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలకు గాను ప్రస్తుతం అయితే నూట నలభై ఏడు టీఎంసీలకు మాత్రమే చేరింది. అయితే ఈ గడిచిన తొంభై రోజుల్లో చూసుకున్నట్లయితే నూట ముప్పై ఏడు టీఎంసీల తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే అంటే డెడ్ స్టోరేజ్కి కొన్ని కేవలం ఎనిమిది అడుగుల దూరంలోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఇరవై రోజుల పాటు సాగునీరు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో తాజా నీటి మట్టం చూస్తుంటే కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఇప్పటి Nagarjuna Sagar ప్రాజెక్టు నుంచి కుడి ఎడమ కాలువ కాలువల ద్వారా ఇరవై ఒక లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. వేలాది గ్రామాలకు తాగునీరు అందుతుంది. జంట నగరాలకు కూడా తాగునీరు అందించినటువంటి Nagarjuna Sagar Sagar ప్రాజెక్టు ప్రాజెక్టుపై ప్రాజెక్టు సంబంధించి ప్రస్తుత నీటి మట్టం, నీటి సామర్థ్యం అయితే ఆందోళన కలిగిస్తుందని కూడా ఆ చెప్పొచ్చు. మార్చి నెలలోనే ఐదు వందల పద్దెనిమిది అడుగులకు చేరిందంటే ఇంకా ఏప్రిల్ మే నెలలో ఆ ఇంకా ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని కూడా ఆ చాలా ఆందోళన కలిగిస్తుందని కూడా ఆ చెప్పవచ్చు. గత ఏడాది చూసుకున్నట్లయితే గత ఏడాది ఇదే పరిస్థితుల్లో ఐదు వందల పదమూడు ఆ అడుగులకు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పట్లో కూడా తా సాగునీరుకి కొంత కష్టాలు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఐదు వందల అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఐదు వందల పది అడుగులకు చేరితే సాగునీరు అందించేటువంటి పరిస్థితి ఆ ఉండదు. ఎందుకంటే ఆ సాగునీరు మొత్తం కూడా బ్రేక్ చేయాల్సి వస్తుంది. అంటే ప్రస్తుతం అయితే ఐదు వందల పద్దెనిమిది అడుగులు అంటే ఇంకా ఎనిమిది అడుగుల దూరంలోనే ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు నిబంధనల విరుద్ధంగా అక్కడ సాగునీరు కనుక వెళ్తే మాత్రం తాగునీటి కష్టాలు మొదలయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. తద్వారా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు జంట నగరాలకు తాగునీరు కష్టాలు మొదలయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఒకవేళ ఐదు వందల నాలుగు ఐదు వందల ఐదు అడుగులకు ఇలా చేరుకున్నటువంటి నేపథ్యంలో ఎమర్జెన్సీ మోటార్లు ఉపయోగించాల్సినటువంటి దుస్థితి కూడా రావచ్చు అని కూడా ఇప్పటికే జల నిపుణులు కూడా ఆ ఒక అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ పరిస్థితికి కారణం రకరకాల ఆ కారణాలు ఉన్నాయని కూడా మనకు తెలుస్తా ఉంది. ఈ తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత దాదాపు ఆ పదేళ్ల నుంచి పది పన్నెండేళ్ల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ తెలంగాణ సంబంధించిన ఆ నేతలైతే ఏపీ ప్రభుత్వ వైఖరిని కూడా ఎండగడుతున్నారు, వైఖరిని కూడా తప్పుపడతా ఉన్నారు. వాటాలకు మించి ఏపీ ప్రభుత్వం నీరు తీసుకువెళ్తుంది కానీ కూడా తెలుగు తెలంగాణ రాష్ట్ర సంబంధించిన నేతలు చాలాసార్లు ఆందోళన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఐదు వందల పది అడుగులకు మించి ఒక చుక్క నీరు కూడా సాగునీరు అందించింది అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. ప్రస్తుతం అయితే ఐదు వందల పద్దెనిమిది అడుగులు అంటే చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశమైన కూడా చెప్పొచ్చు. తాగు అంటే తాగునీరు అంటే వేసవి ఏప్రిల్ మే నెల మే నెల మాసంలో కూడా ఆ తాగునీరుకి కష్టాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే మనకు ప్రస్తుత పరిస్థితులు ఆ చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం సంబంధించి ఎడమకాల ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో కూడా లక్షల ఎకరాల ఆ వరి పంట వేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ ఎడమకాల ద్వారా ఆన్ ఆఫ్ పద్ధతిలో ఆ వాటర్ వదులుతున్నప్పటికీ కూడా ప్రస్తుత మరో ఇరవై రోజుల పాటు సాగు సాగునీరు అవసరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం అయితే ఐదు వందల పద్దెనిమిది అడుగులకు చేరింది. అంటే ఇంకా ఎనిమిది అడుగులకు చేరితే పూర్తి స్థాయి డెడ్ స్టోరేజీకి చేరుకునే అవకాశం ఉంది. తద్వారా సాగునీరు అంటే ఎడమ కాలువకు సాగునీరు క్లోజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి ఉన్నాయని కూడా చెప్పొచ్చు. అందుకే ఇప్పుడు రైతుల్లో కూడా కొంత ఆందోళన అయితే కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతాల నుంచి వరదలు వస్తే కనుక ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల నలభై అడుగులకు చేరుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి పైనుంచి వరదలు వచ్చేటువంటి పైనుంచి ఎగువ ప్రాంతాల నుంచి ఫ్లోటింగ్ వాటర్ ఫ్లోటింగ్ వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి సాగునీరుకు మాత్రం కష్టాలు తప్పేలా లేవని కూడా ప్రస్తుత పరిస్థితి అంటే ప్రస్తుత నీటి మట్టాన్ని ఆ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అంటే ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల నలభై అడుగులు మెయింటైన్ చేస్తే మాత్రం ఈసారి సాగునీటికి డోకా లేకపోవచ్చు. కానీ ప్రస్తుతం అయితే ఐదు వందల పద్దెనిమిది అడుగులు అంటే డెడ్ స్టోరేజ్కి కేవలం ఎనిమిది అడుగుల దూరంలో ఉంది కాబట్టి సాగునీటి కష్టాలతో పాటు తాగునీటి మే ఏప్రిల్ నెలల్లో కూడా తాగునీటి కూడా కష్టాలు వచ్చేలా ఉన్నాయని కూడా ఇటు జల నిపుణులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే సాగర్ ఎడమకాలకు సంబంధించినటువంటి ఆ సాగర్ ఎడమకాల ద్వారా సాగునీరు వెళ్తున్నప్పటికీ కూడా ఆ ముందు రోజుల్లో మాత్రం ఆ కొంత ఆ మళ్ళీ ఆ పూర్తి స్థాయి సాగునీరు వచ్చేటువంటి అవకాశాలు అయితే లేవని కూడా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇది Nagarjuna Sagar ప్రాజెక్టు వద్ద అప్డేట్. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, Nagarjuna Sagar ప్రాజెక్ట్ నుంచి.